ఒకప్పుడు దాదాపు 3 శతాబ్దాల క్రితం తెలుగులో చాలా సినిమాల్లో నటించి నటిగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు జయప్రద గారు. ఏపీలోని రాజమండ్రిలో జన్మించిన జయప్రద గారు, ఈమె అసలు పేరు లలిత రాణి. ఈమె చిన్నతనంలో డాక్టర్ కావాలని అనుకున్నారు. కానీ మరోపక్క సినిమాలంటే కూడా చాలా ఆసక్తి ఉండేది. 1976 సంవత్సరంలో భూమి కోసం అనే సినిమా ద్వారా జయప్రద గారు టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చారు. తెలుగుతో పాటు హిందీ, తమిళ్, మలయాళం, బెంగాలీ, కన్నడ భాషల్లో 300కు పైగా సినిమాల్లో నటించారు జయప్రద గారు. రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ లాంటి హీరోలకు జోడీగా జయప్రద గారు నటించారు. సినిమా ఇండస్ట్రీలో అందగాడు శోభన్ బాబు, సీనియర్ ఎన్టీఆర్ పిలుపుతో సినిమాల్లో బిజీగా ఉన్న సమయంలోనే రాజకీయాల్లోకి వచ్చారు ఈమె. కమల్ హాసన్ తనను రాజకీయాల్లోకి రావద్దని చెప్పారు. కానీ కమల్ హాసన్ కూడా రాజకీయాల్లోకి అప్పుడు వచ్చారు. తెలుగులో స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకున్న జయప్రద గారు ఇతర ఇండస్ట్రీలో సైతం అదే స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. రాజకీయాల్లో కూడా రాణించిన ఈమె ఒక పక్క సినిమాలు, మరో పక్క రాజకీయాల్లో బిజీ బిజీగా ఉంటూ సమయాన్ని గడిపేసేది. అప్పట్లో రాజకీయాల్లో కూడా రాణిస్తున్న సమయంలో ముగ్గురు పిల్లల తండ్రిని ఈమె ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తరువాత ఈమె ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారు. కానీ సినిమాలకు మాత్రం దూరం కాలేదు. ప్రస్తుతం ఇప్పుడు ఆమెకి 63 ఏళ్ళు వచ్చాయి. జయప్రద గారు ఇప్పుడు తన ఫ్యామిలీతో కలిసి యుఎస్ లో సెటిల్ అయిపోయారు.